అందులో భాగంగా మా జన సైనికులు బాలు, వినోద్, శ్రీకాంత్ ఇట్లా చాలా మంది ఉన్నారు. మొదటి నుంచి కూడా మద్దతుగా జనసేన పార్టీకి మాతో వస్తూ ఉన్నారు. వీరందరి కోసం ఈ ప్రాంతాన్ని పలుమార్లు సందర్శించడం జరిగింది. ఇప్పుడే వచ్చిన అక్క చెల్లెళ్ళందరికీ ఏమైనా 500 రూపాయలు చీరలు ఏమైనా అందాయా? అందలేదా? 500 ఇస్తున్నారని చెప్పారు. గొప్ప గొప్ప నాయకులు వచ్చారమ్మా, ఏమి చేయరు, రాబోయే రోజుల్లో ఏం చేయరు. కానీ ఇప్పుడేదో చిల్లరేసి చేతులు దులుపుకుంటారు. మనం అందరం కూడా ఈరోజు శ్రీధరన్నకు మద్దతుగా నిలబడాలి. మీరు నిల్చోంటే రోడ్డు, ఈ రోడ్డు ఏదైతే ఉందో అది గత ప్రభుత్వం హయాంలోనే జరిగింది. ఆ ఎల్ఈడి లైట్లు కూడా గత ప్రభుత్వ హయాంలోనే జరిగింది. సంపూర్ణంగా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత అభివృద్ధి ఏమైనా సాధిస్తామని ముందుకెళ్తే ప్రతి అడుగుకి అడ్డం పడ్డారు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే శ్రీధరన్న మొదటిగా తిరుగుబాటు చేశాడు. ప్రజల కోసం గెలిచిన నేను ప్రజల సమస్యల కోసం నిలబడాలని పార్టీని కూడా లెక్క చేయకుండా ప్రజల్లోకి వచ్చి సమస్యల పైన పోరాటం చేశారు. ఈరోజు ఈ ప్రాంతం 6 సంవత్సరాల కిందట ఎలా ఉందో అదే విధంగా ఉంది. మీకేసిన రోడ్లు తప్పిస్తే మీకు ప్రత్యేకంగా ఏమీ కల్పించిన వసతులు కల్పించిన పరిస్థితి అయితే లేదు. కార్పొరేషన్ లిమిట్ లో ఉన్న మన ఇళ్లకన్నిటి కూడా ఉచితంగా నీటి సౌకర్యం ఇస్తారు. బ్లూ ట్యాప్లు ఏర్పాటు చేసి వాటర్ సప్లై ఇస్తారు. అదేవిధంగా అండర్ డ్రైనేజీ, ఈ ఏరియాలో దోమలు ఎక్కువగా ఉంటాయి. అదేదో పొగ చల్లితే పొగ ఆపితే తప్ప పోని పరిస్థితి ఉందనుకుంటాను. అండర్ డ్రైనేజ్ సిస్టమ్ ని డెవలప్ చేస్తారు. కార్పొరేషన్ లిమిట్ లో ఉన్న ప్రతి పేదవాడికి కూడా, ఇల్లు లేని ప్రతి పేదవాడికి కూడా ఉచితంగా గృహాలు కల్పించే పరిస్థితి తెలుగుదేశం ప్రభుత్వంలో ఏర్పడుతుంది. ఇప్పటికే ఆ పాప అన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేసింది. జనసేన పార్టీ తరఫున ప్రత్యేకంగా ఓటుకు డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. ప్రజల గురించి ఆలోచించే నాయకుల్ని గెలిపించండి. నా రూరల్ అభివృద్ధి కోసం పాటుపడతానని పదే పదే నిందిస్తున్నారు శ్రీధరన్న. మనందరం కూడా ఆయనకు మద్దతుగా గెలిపించాల్సిన బాధ్యత ఉంది. స్కిల్ డెవలప్మెంట్ కోర్స్, ఇది జనసేన అది S6 లో, సూపర్ 6 అనుకుంటా, S6 flex లో ఉంది. స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్ పెట్టాలి. ఈ ప్రాంతీయంగా యువత అంతా కూడా ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటూ కాలం గడిపేస్తున్నారు. ఆ ప్రాంతంలో ఉన్న యువకుల ప్రత్యేకత ఏమిటి, వాళ్ళు వేటిలో రాణించగలరు, అదేవిధంగా ఆర్థిక సహాయం ఇచ్చి వాళ్ళ జీవన ప్రమాణాలు మెరుగుపరిచేదానికి ఈ ప్రజా ప్రభుత్వం ముందుకు వస్తుంది. మన జీవన ప్రమాణాలు మారాలంటే ఈ అప్పులు చేసి తప్పులు చేసే ప్రభుత్వం కాదు, ప్రజా ప్రభుత్వం రావాలని అందరూ ఈరోజు స్తబ్దుగా ఉండాల్సిన అవసరం లేదు. ఈరోజు గట్టిగా నిందించాలి. మన ఓట్లన్నీ కూడా ఎవరికేస్తారు?
ఇప్పటిదాకా సంక్షేమ పథకాలు నేనిస్తాను నేనిస్తున్నాను అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సొంత ఆస్తిపాస్తుల నుంచి ఏమీ ఇవ్వడం లేదు. ఈరోజు మన మేనిఫెస్టో చూసుకున్నారంటే వారిచ్చిన దానికంటే మెరుగ్గా ఏ ఒక్క చోట కూడా మెరుగ్గానే ఉంది. మహిళలకి 1500 రూపాయలు ఆసరా కింద ఇస్తున్నారు. అదేవిధంగా ప్రతి ఇంటికి కూడా 3 సిలిండర్లు ఫ్రీగా ఉంది. నిరుద్యోగ యువతకు 3000 రూపాయలు, వికలాంగుల గురించి కూడా పట్టించుకొని 6000 రూపాయలు పెన్షన్ ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అభివృద్ధి మర్చిపోయి కేవలం అప్పులు చేసి సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటున్న జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించి అభివృద్ధి సాధించి సంక్షేమ పథకాలు రెట్టింపు చేసే మన ప్రజాప్రభుత్వాన్ని మీరు అందరూ కూడా స్వాగతించాలి. మీరందరూ ఒప్పుకుంటారా? ఈ రోడ్డు ఎవరేశారు? ఏ ప్రభుత్వంలో వేశారు చెప్పండి అమ్మా, ఎవరేశారు ఈ రోడ్డు? తప్పుగా ఉండకండి. ఈ రోజు నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక 3 రోజులు ఉంది, 3 రోజులు ఉంది. సరైన నిర్ణయం తీసుకోండి. ఎవరైనా డబ్బులు ఇస్తే తీసుకోండి. ప్రజల తరపున పనిచేయగల నాయకుడు నెల్లూరు రూరల్ అభివృద్ధి పదంలో నడవాలంటే శ్రీధరన్నకే మనం ఓటు వేసి గెలిపించవలసిన ప్రార్థిస్తున్నాను. మన ఓటు ఎవరికి? Vote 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 vote. శ్రీధరన్నకు అవకాశం ఇవ్వండి. ఈ రోజు ఈ 2వ డివిజన్ లో ఎవరైతే కార్పొరేటర్ గా పోటీ చేస్తున్నాడో మన శ్మశాన స్థలాన్ని ఆక్యుపై చేసేదానికి ఆయన హయాంలోనే జరిగింది. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎదిరించిన శ్రీధరన్నకి సమయం ఇవ్వండి, అధికారం ఇవ్వండి, మీ పక్షాన నిలబడేదానికి హక్కు ఇవ్వండి. మీ శ్మశాన వాటికని అన్న తరపున నేను చెప్తున్నాను, మీ శ్మశాన వాటిక సమస్యని శ్రీధరన్న మీకు దగ్గర నుండి తీరుస్తారు. అందరూ కూడా ఎవరిని అడుక్కోవాల్సిన అవసరం లేదు. ప్రాంతీయంగా మీరు సంపూర్ణ మద్దతుతో శ్రీధరన్నను గెలిపించండి. మీ సమస్యలు మేమందరం దగ్గరుండి ఈరోజు పరిష్కరిస్తామని కూడా తెలియజేసుకుంటున్నాను. కుటుంబ సమేతంగా ప్రజల కోసం వచ్చిన శ్రీధరన్న కుటుంబాన్ని అభినందిస్తూ మీరందరూ కూడా మద్దతు ఇవ్వాలి. ఎంత డబ్బులు ఇచ్చినా తీసుకోండి. మన కోసం ప్రజాక్షేత్రంలో తిరుగుతున్న మన శ్రీధరన్నను గెలిపించాల్సిందిగా నేను మరొకసారి తెలియజేస్తున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం, జై భీమ్.